వల్లభనేని వంశీని పోలీసులు విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తరలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఇవాళ ఉదయం హైదరాబాదులో రాయదుర్గంలో అరెస్ట్ చేసినటువంటి పోలీసులు వల్లభనేని వంశీని హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం ద్వారా విజయవాడకు తరలించారు. కొద్దిసేపటి క్రితమే ఆయన ఆయన్ను విజయవాడకు తీసుకువచ్చారు. విజయవాడ సమీపంలో ఉన్నటువంటి భవానీపురం పోలీస్ స్టేషన్కు తొలుత తీసుకువెళ్లారు. అక్కడ కొద్దిసేపు ఉంచిన తర్వాత తదనంతరం పోలీసు ఉన్నతాధికారులందరూ కూడా కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తీసుకురావాలన్నటువంటి ఆదేశాలతో ఇక్కడ సిటీలో ఉన్నటువంటి కృష్ణలంక పోలీస్ స్టేషన్కు వల్లభనేని వంశీని తీసుకురావడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో వంశీని ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు విచారిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, కృష్ణ కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇవాళ ఉదయం అరెస్ట్ చేసి తీసుకొచ్చినటువంటి వల్లభనేని వంశీని ఇక్కడ పోలీసు ఉన్నతాధికారులు ఇక్కడ స్టేషన్లోనే ఉంచి ఈ కేసుకు సంబంధించినటువంటి పలు వివరాలను ప్రస్తుతం అయితే విచారిస్తున్న పరిస్థితి ఉంది. చూస్తే కనుక వైసీపీ హయాంలో గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై అప్పట్లో వైసీపీ కార్యకర్తలు కావచ్చు, అల్లరి మూకలు దాడి చేశాయి, ధ్వంసం విధ్వంసం సృష్టించాయి. ఈ కేసుకు సంబంధించిన ఈ కేసుకు సంబంధించినటువంటి సాక్షిని కిడ్నాప్ చేశారు, దాడి చేశారు, ప్రలోభ పెట్టారన్నటువంటి ఆరోపణలపై వచ్చినటువంటి కేసుపై వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కేసులో కీలకమైనటువంటి నిందితుడు ఎవరైతే ఉన్నారో అతన్ని దాడి చేశారు, అలాగే కిడ్నాప్ చేశారు అని చెప్పేసి వచ్చినటువంటి పటమట కేసు, పటమట పోలీస్ స్టేషన్లో వాళ్ళ బంధువులు పెట్టినటువంటి కేసు సంబంధించినటువంటి అంశాలపై ప్రస్తుతం అయితే పోలీసు ఉన్నతాధికారులు విచారిస్తూ ఉన్నారు. వల్లభనేని వంశీని రాయదుర్గంలో my home భుజాలోని పోలీసులు అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ అనంతరం ఇక్కడ తరలించి కిడ్నాప్, అలాగే దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో సంబంధించినటువంటి కేసును కూడా నమోదు చేశారు. బిఎన్ఎస్ సెక్షన్లు వన్ ఫార్టీ వన్, అలాగే త్రీ జీరో ఎయిట్, అలాగే త్రీ ఫిఫ్టీ వన్, అలాగే పలు పలు స్టేషన్ పలు కేసుల కింద కూడా అతనికి కేసును నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిందితుడు ఎవరైతే ఉన్నారో, బాధితుడు ఎవరైతే ఉన్నారో అతని మీద ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, ఎందుకు ప్రలోభ పెట్టాల్సి వచ్చింది అనేటువంటి అంశంపైనే ప్రస్తుతం పోలీసు ఉన్నతాధికారులు వంశీని ప్రస్తుతం విచారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే కనుక సిటీకి గన్నవరం పోలీస్ స్టేషన్, గన్నవరం నియోజకవర్గానికి దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇటు ఎట్లాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ఇటు వల్లభనేని వంశీ అభిమానులు కావచ్చు, అలాగే వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ఎవరు కూడా ఇటువైపు రాకుండా ఉండేందుకు ఇటు కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పోలీసులు అయితే మోహరించి ఇక్కడ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇక్కడే ఉండి ప్రస్తుతం బందోబస్తు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూడవచ్చు, పోలీసు ఉన్నతాధికారులు అలాగే భద్రతా సిబ్బంది పెద్ద ఎత్తున ఇక్కడ కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకొని ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తును ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి చూస్తే కనుక వైసీపీ ఎమ్మెల్యే వైసీపీ పార్టీ కూడా ఈ వంశీ సంబంధించిన అరెస్టును తప్పుపడుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి తమ నిరసన తెలియజేస్తామని చెప్పేసి కూడా నేతలు చెప్పిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఇటు వైసీపీ కార్యకర్తలు కావచ్చు, అలాగే వంశీ అభిమానులు కావచ్చు, ఇక్కడికి వచ్చి ఏమైనా ఆందోళన చేస్తారనేటువంటి అంశంపై కూడా అలాంటివి జరగకుండా ఉండేందుకు ప్రస్తుతం పోలీసులు ఇక్కడే ప్రత్యేకంగా బందోబస్తును ఏర్పాటు చేసి ఉన్నతాధికారులు మొత్తం కూడా ఇక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఇక్కడ గన్నవరం ఇక్కడ కృష్ణలంక పోలీస్ స్టేషన్లో విచారణ చేసిన అనంతరం వల్లభనేని వంశీని విజయవాడలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలకు జీజీహెచ్కు తీసుకుపోనున్నారు. అక్కడ వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం గవర్నర్పేటలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కేసులు విచారించేటటువంటి ప్రత్యేక కోర్టులో హాజరుపరుస్తున్నారు. దీనికి సంబంధించి విచారణ సంబంధించినటువంటి అంశమే ఎక్కువసేపు పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాదాపు ఈ కేసు సంబంధించి కీలకమైనటువంటి ఆధారాలను కూడా పోలీసులు ఇప్పటికే సేకరించారు. సీసీటీవీ బా బాధితుడు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబం ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇప్పటికే సీసీటీవీ సంబంధించినటువంటి దృశ్యాలు అలాగే కాల్ రికార్డులు అన్నిటి కూడా పోలీసులు ఇప్పటికే సేకరించారు. దీనికి సంబంధించి చేశారా లేదా, దీనికి సంబంధించి ఎందుకు చేయాల్సి వచ్చింది అనేటువంటి అంశంపైనే వంశీని ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఆయన చెప్పేటటువంటి అంశాలన్నింటి కూడా నమోదు చేస్తున్నారు. ఈ విచారణ ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. ఈ విచారణ పూర్తయిన తర్వాతనే ఇక్కడ నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి వంశీని తరలించేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ కృష్ణలంక పోలీస్ స్టేషన్ ముందు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ పెద్ద ఎత్తున పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి హైవే మీద కావచ్చు, ఈ కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలను కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ట్రాఫిక్ను క్లియరెన్స్ చేస్తున్నారు. అదేవిధంగా అల్లరి మూకలు కావచ్చు, అలాగే వైసీపీ కార్యకర్తలు కూడా ఇక్కడికి వచ్చి ఆందోళనకు దిగకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఎలాంటి గొడవలు జరగకుండా ముందస్తుగా చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం పోలీసు ఉన్నతాధికారులు ఇప్పుడు వంశీని విచారిస్తూ ఉన్నారు. ఈ కేసు సంబంధించి తెలుగుదేశం పార్టీపై, తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై గతంలో వైసీపీ హయాంలో జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి కేసులో వంశీ కూడా నిందితుడిగా ఉన్నాడు. అదే కేసులోనూ ఇప్పటికే విచారణ జరుగుతుండగా కోర్టులో విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లోనే ఈ సాక్షులు అలాగే దానిలో బాధితులుగా ఉన్నటువంటి వారిని ప్రలోభ పెట్టడం, కిడ్నాప్ చేయడం, వారిని బెదిరించడం వంటి అంశాలు చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కీలక ఆధారాలను అయితే ప్రస్తుతం పోలీసులు సేకరిస్తూ ఉన్నారు. మొత్తంగా చూస్తే కనుక ఇప్పటికే ఆ కేసులో దాదాపు ఎనభై మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. కేసు అనేది చాలా కీలక దశలో ఉంది. ఈ సమయంలో ఆ కేసును నిర్వీర్యం చేసేలా, తప్పుదోవ పట్టించేలా బాధితులను వంశీ ప్రలోభ పెట్టారు, కిడ్నాప్ చేశారు, భయభ్రాంతులకు గురి చేశారు అని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పటమట పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసు దర్యాప్తులో భాగంగా ప్రస్తుతం అయితే విచారణ కొనసాగిస్తూ ఉన్నారు. విచారణ కొన్ని గంటల పాటు జరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా అధికారులు అయితే చెబుతున్నారు. పూర్తి స్థాయిలో ఈ కేసు సంబంధించినటువంటి అంశాలు, దొరికినటువంటి ఆధారాలకు సంబంధించినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను సేకరించి రికార్డు చేసిన తదు తదుపరే వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలిస్తారు. ఆపై కోర్టులో ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉన్నట్టుగా పోలీసు అధికారులు చెబుతున్నారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్ నుంచి కెమెరామెన్ సైదాతో కలిసి వెంకటరమణ, ఓ టు స్టూడియో.